బులెటిన్లో breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. రేవంత్ తో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీకి పయనమవుతున్నారు. డీసీసీ అధ్యక్షుల నియామకం పైన ఏఐసీసీ కార్యాలయంలో చర్చించనున్నారు. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు ఏఐసీసీ ఆఫీసులో సమావేశం జరగనుంది. ఈ అంశంపైన పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ సీనియర్ నేత రాహుల్ గాంధీతో తెలంగాణ నేతలు సమావేశం కానున్నారు. బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలు, జూబ్లీ ఉప ఎన్నికలపై కూడా హైకమాండ్తో చర్చించే అవకాశం ఉంది. ఇటీవల రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు, మంత్రి కొండా సురేఖ వ్యవహారంపైన అధిష్టానం ఆరా తీయనున్నట్లు తెలుస్తోంది. సో ఏఐసీసీ పెద్దలతో తెలంగాణ నేతలు భేటీ కాబోతూ ఉన్నారు. మెయిన్గా డీసీసీ అధ్యక్షుల నియామకం పైన నేతలు ఏఐసీసీ కార్యాలయంలో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ బైపోల్ పైన కూడా చర్చించే అవకాశం ఉంది. అలానే రీసెంట్గా కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి మంత్రుల మధ్య క్లాషెస్ గురించి కూడా డిస్కస్ చేసే అవకాశాలు ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి.
సంధ్య, నేడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి రానున్నారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు, ఇతర మంత్రులు కూడా ఢిల్లీకి ఈరోజు రానున్నారు. అయితే ముఖ్యంగా సంస్థాగత ఎన్నికలకు సంబంధించి కూడా ఈ యొక్క డి దానికంటే ముందే డీసీసీల జిల్లా అధ్యక్షుల నియామకం కోసం ఇప్పటికే ఏఐసీసీ అబ్జర్వర్లు రాష్ట్రంలో పర్యటించడం జరిగింది. వాళ్ళు కొంత మంది ఎవరైతే డీసీసీగా తాము తమను ఎన్నుకోవాలంటూ కూడా కోరుకునే వ్యక్తులంతా కూడా ఆ ఏఐసీసీ అబ్జర్వర్లతోటి కలవడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఏఐసీసీ అబ్జర్వర్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో పర్యటించి ఆ యొక్క రిపోర్టుని ఈరోజు ఏఐసీసీ పెద్దలకు అందించనున్నారు. దానిపైన కూడా ఇటు తెలంగాణ డిప్యూటీ సీఎం, పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ కూడా ఆ డీసీసీ అధ్యక్ష నియామకానికి సంబంధించిన ప్రక్రియ పైన కూడా ఏఐసీసీ పెద్దలతోటి చర్చించనున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన ఇటు సుప్రీంకోర్టు తిరిగి హైకోర్టుకే వెళ్ళాలని సూచించడము, అదేవిధంగా తెలంగాణ హైకోర్టు ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం తీసుకొచ్చిన జీవో నెంబర్ తొమ్మిదిని నిలిపివేస్తూ స్థానిక ఎన్నికలకు వెళ్లాల్సిందిగా కూడా సూచించిన నేపథ్యంలో మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు వర్తించే విధంగా ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపైన కూడా ఏఐసీసీ పెద్దలతోటి చర్చించనున్నారు.
Okay,
అదేవిధంగా రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులు, పార్టీకి సంబంధించిన అంశాలు, ఇతర విషయాలపైన కూడా ఈరోజు రేపు రెండు రోజులు కూడా ఏఐసీసీ పెద్దలతోటి చర్చించే అవకాశాలు ఉన్నాయి. సంధ్య.
right Gopi.